సీఎం అయిన తర్వాత మొదటిసారి kalki మూవీ చూసి బయటకు వస్తున్నారు చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడు సినిమా ఇండస్ట్రీతో ఎంతో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారన్న సంగతి తెలిసిందే. ఇప్పుడే కాదు, గతంలో ఆయన మూడు సార్లు సీఎంగా ఉన్నప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరితో వాళ్లకు ఫేవరబుల్గా కొన్ని నిర్ణయాలు తీసుకునేవారు. చిరంజీవి గారు లాంటి వాళ్ళతో ఎంతో సన్నిహిత సంబంధాలు ఆయన పెట్టుకునేవారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీని ఎంత కక్ష కట్టిందో తెలిసిందే. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి పెద్దగా చిరంజీవి గారు వ్యవహరించడం, మెగా ఫ్యామిలీకి సంబంధించి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఆయనకు అపోజ్గా ఉండడమే దీనికి కారణం. అయితే మళ్ళీ మంచి రోజులు వచ్చేసాయి, చంద్రబాబు నాయుడు సీఎం అయిపోయారు. ఈ నేపథ్యంలో kalki సినిమాకి టికెట్స్ రేట్ల విషయంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా మరి పర్మిషన్లు ఇచ్చేశారు చంద్రబాబు నాయుడు. అంటే వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి చేసినప్పుడు అనుకూలమైన నిర్ణయాలు ఉండి మరి వాళ్ళు పెట్టుకోవాలన్నప్పుడు సానుకూలంగా స్పందిస్తే తప్పేం లేదనేదే అందరి యొక్క మాట. సో kalki సినిమా భారీ ఎక్స్పెక్టేషన్స్ తో అందరి ముందుకు వచ్చేసింది. ఈ సినిమా కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ప్రభాస్ ఫ్యూచరిస్టిక్ సైంటిఫిక్ సినిమా ఇది కాబట్టి ప్రభాస్ ఈ సినిమాలో పడిన కష్టం ఖచ్చితంగా మరి ఊరికే పోదని, భారీగా అయితే విజయం సాధించడం మాత్రం తథ్యమని అందరూ ఎదురు చూస్తున్న ఈ సందర్భంలో సో ఎంతో చక్కగా ఈ సినిమాని థియేటర్లో చూసి సందడి చేశారు నారా చంద్రబాబు నాయుడు. సో ఎలక్షన్స్ కోసం ఎంత ఇబ్బందులు పడ్డారో, చివరికి జైలుకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి కనిపించాడు జగన్. అవన్నీ ఇప్పుడు పక్కన పెట్టి తాజాగా ఎంతో అద్భుతమైనటువంటి సంచలన నిర్ణయాలు అయితే తీసుకున్నట్టుగా సమాచారం. సో ప్రస్తుతం సీఎం అయిన తర్వాత మొదటిసారి kalki సినిమాని థియేటర్లో చూసి బయటకు వచ్చారు నారా చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం సినిమా యూనిట్ అంతా కూడా శుభాకాంక్షలు చెప్పి సినిమా చాలా బాగుందని విషెస్ ని అందించారు ఏపీ సీఎం చంద్రబాబు.